Bethesda స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి మొదటి సమూయేలు గ్రంథము 2వ అధ్యాయం 8వ వచనాన్ని చదువుకుందాం. దరిద్రులను అధికారులతో కూర్చుండబెట్టుటకును, మహిమగల సింహాసనమును స్వతంత్రింపజేయుటకును వారిని మంటిలో నుండి ఎత్తువాడు ఆయనే, లేమి గల వారిని పెంట కుప్ప మీద నుండి లేవనెత్తువాడు ఆయనే. హన్నా అనేటువంటి భక్తురాలు, గొడ్రాలుగా ఉన్నటువంటి ఈమె దేవుడు సంతానం ఇచ్చిన తర్వాత దరిద్రులను అధికారులతో కూర్చోబెడతా అంటే ఆయన అధికారులేమో ఆఫీసర్లు అయి ఉండొచ్చు, కలెక్టర్లు అయి ఉండొచ్చు, ఎమ్మెల్యేలు అయి ఉండొచ్చు, ఇంకా వేరే వేరే అధికారం కలిగినటువంటి ఆఫీసర్స్ అయి ఉండొచ్చు. కానీ దేవుని నమ్ముకొని దేవుని మాట ప్రకారం జీవిస్తున్నటువంటి వారిని దేవుడు ఏం చేస్తాడంట? దరిద్రులను అధికారులతో కూర్చుండబెడతానని దేవుడు అంటూ ఉన్నాడు. దేవుడు ఒక విషయం మాట ఇచ్చాడంటే ఏం చేస్తాడని చెప్పుకున్నా తూచ తప్పకుండా నెరవేరుస్తాడంతే. దేవుడు దరిద్రులను అధికారులతో కూర్చుండబెడతానని దేవుడు సెలవిచ్చాడు. దేవుడు దరిద్రుడమైనటువంటి నీవు అధికారులతో కూర్చుంటావని దేవుడు నాతో మాట్లాడాడు. ఏదో ఒక దినాన దేవుడు నన్ను అధికారులతో కూర్చుండబెడతాడు అనే పరిపూర్ణ విశ్వాసంతో మనం ముందుకు సాగుతూ ఉండాలి. ఇంకా కింద ఏమంటున్నాడు? వారిని మంటిలో నుండి ఎత్తువాడు ఆయనే, లేమి గలవారిని పెంట కుప్ప మీద నుండి లేవనెత్తువాడు ఆయనే. మన ఇల్లు కానీ, మన పరిసరాలు కానీ, మన పరిస్థితులు కానీ, లేక మన పిల్లలు కానీ, మన భార్య కానీ, లేక మన భర్త కానీ, మన తల్లిదండ్రులు కానీ, లేక మన అత్తమామలు కానీ పెంట కుప్ప మీద ఉన్నట్టుగా ఉంటారు. ఒక శ్రేష్టమైనటువంటి వ్యక్తుల దగ్గర కూర్చోవాలి, ఒక శ్రేష్టమైనటువంటి వ్యక్తులతో తిరగాలి, ఒక శ్రేష్టమైనటువంటి వ్యక్తులతో సంభాషించాలి అనేటువంటి ఆలోచన మనం చేయలేం ప్రియులారా. కానీ దేవుడు ఏమంటున్నాడు? పెంట కుప్ప మీద ఉన్నటువంటి వారిని నేను లేపుతాను అంటున్నాడు. పెంట కుప్ప మీద నుండి పైకి లేపి లేవనెత్తి కూర్చుండబెట్టేవాడను నేనే అని దేవుడు సెలవిస్తున్నాడు. ఇలాంటి పరిస్థితులు మనకే ఉండొచ్చు, మన పిల్లలకే ఉండొచ్చు, మన భర్తకే ఉండొచ్చు, మన భార్యకే ఉండొచ్చు, మన తల్లిదండ్రులకే ఉండొచ్చు, మన బంధువుల్లో, రక్త సంబంధికుల్లో, మన స్నేహితుల్లో మనము పెంటకుప్ప మీద ఉన్నటువంటి వారి వలె మనం కనబడుతూ ఉండవచ్చు. కానీ దేవుడు దరిద్రులను అధికారులతో కూర్చుండబెడతాను అంటూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక.
దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రజలమైన మనం దరిద్రులంగా ఉన్నప్పటికీ దేవుడు ఒకానొక దినాన అధికారులతో మిమ్మల్ని కూర్చుండబెడతానని దేవుడు ఈ శుభ దినాన మనతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని మాట మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి ప్రియులారా. ఒక్క మాట దేవుడు మనతో మాట్లాడాడంటే నిత్యము ఆ మాట మీరు నెమరు వేసుకుంటూ ఉండాలి. భూమి ఆకాశమైన గతించును కానీ నా మాటల్లో పొల్లైనను సున్నైనను తప్పిపోదన్నాడు దేవుడు. మన మాట ఒకవేళ తప్పిపోవచ్చు, మనం నీతిమంతులము లేక మంచివారము నమ్మకస్తులమైన కూడా మనుషులమైన మనమైనా తప్పిపోవచ్చేమో, కానీ దేవుని మాట పొల్లైనా సున్నైనా తప్పిపోదని దేవుడు సెలవిచ్చాడు. ఈలాగున దరిద్రులను అధికారులతో కూర్చుండబెడతాను అన్నాడు. అధికారులతో కూర్చుండబెడతానన్న మాట నెరవేర్చబడ్డానికి మనకు ఎన్నో చిక్కులు వస్తాయి, ఎన్నో అవమానాలు వస్తాయి, ఎన్నో నిందలు వస్తాయి. కూర్చుంటానో లేదో, దేవుడు కూర్చుంటావు అన్నాడు, కూర్చుంటానో లేదో, ఇది అయ్యే పనేనా ఇంతకని మనం ఎన్నో ఆలోచనలు చేస్తూ ఉంటాం. కానీ కిందల మీదలు భూమి ఆకాశం ఇంకా ఎన్నో గొడవలు, అల్లర్లు, అశాంతి, కరువులు, కష్టాలు, వరదలు, భూకంపాలు ఎన్నైనా రావచ్చు. కానీ ఎటు తిరిగి దేవుని యొక్క వాగ్దానం మాత్రం తూచ తప్పకుండా నెరవేర్చబడుతుంది. కీర్తనల గ్రంథం 91వ అధ్యాయం 14వ వచనంలో చక్కని మాట దేవుడు అక్కడ సెలవిస్తూ ఉన్నాడు. చూడండి, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతని తప్పించెదను, అతడు నా నామము నెరిగిన వాడు గనుక నేను అతని కనపరచెదను. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. దేవుణ్ణి మనం ప్రేమిస్తే చాలు ప్రియులారా. దేవుణ్ణి ప్రేమిస్తూ వెళ్తే మిగతా కార్యాలన్నీ కూడా దేవుడే చూసుకుంటాడు. దరిద్రులను అధికారులతో కూర్చుండబెట్టువాడను నేనే అంటూ ఉన్నాడు. తర్వాత ఇంకొక మాట ఏమంటా అంటే, పై వచనం మనం చదువుకుంటే, దారిద్ర్యము కలుగ చేయవాడను నేనే, ఐశ్వర్యమును కలుగ చేయవాడను నేనే అని దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రాణాన్ని నరకం నుండి తప్పించుటకై భూమి మీదికే దేవుడు దిగివచ్చాడు ప్రియులారా. దిగివచ్చి భారమైన ఘోరమైన సిలువను భరించి కొట్టబడి, ఈడబడి, అపహాస్యము చేయబడి, దొంగలలో ఒకనిగా ఎంచబడి, మరణించి సమాధి చేయబడి, మూడవ దినాన మృత్యుంజయుడై తిరిగి సజీవుడిగా లేచాడంట. అలాగున దేవుని మాటకు తలవంచి దేవుని నుండి అధికమైన దీవెనల ఆశీర్వాదములు పొందుకొని దేవునికి మహిమ తెచ్చే పాత్రలుగా మనం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.